Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. మీరును సజీవమైన రాళ్లవలే నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ప్రియమైన వర్లరా, మరి మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి, ఎవరు ఈ సజీవమైన రాళ్ళండి అని ఉదయకాలమందు మనం తెలుసుకుందాం. చూడండి, ఒక భవనము కట్టబడాలన్నా, ఒక ఎత్తైన ప్రాకారము కట్టబడాలన్నా దానికి కొన్ని రాళ్ళు అవసరం ఉంటాయంటండి. మరి ఆ కట్టుచున్న వారు ఆ రాతిని గట్టిగా ఉన్నాయా లేవా, బలంగా ఉన్నాయా లేదా, మరి ఆ యొక్క భవనం కట్టడానికి సరైన కొలతలతో ఆ రాళ్ళు ఉన్నాయా లేవా, అన్నీ ఒకే రకంగా ఉన్నాయా లేదా అని మరి కట్టే మేస్త్రి, ఆ యొక్క నిర్మాణకుడు చూస్తూ ఉంటాడంటండి. సరిగా ఉంటేనే వాటిని తీసుకుంటాడు, సరైన కొలతలు ఉంటేనే తీసుకుంటాడు, బలంగా ఉంటేనే తీసుకుంటాడు, లేకపోతే వాటిని తీసుకోడు. మరి ఈ సజీవమైన రాళ్ళు ఎవరండి అంటే దేవుని చేత పిలువబడిన వారు. దేవుని చేత పిలువబడి దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు ఒక అమూల్యమైన సజీవమైన రాళ్ళండి. ప్రియమైన వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. మరి దేవుని చేత పిలువబడి దేవుని ఏర్పాటులో ఉండి దేవునికి అనుకూలముగా ఉండి దేవుని యొద్ద ఉంటూ ఉన్న వాళ్ళ చేత దేవుడంట ఒక ఆత్మ సంబంధమైన మందిరాన్ని కడుతున్నాడంటండి. ఎందుకని? అవి సజీవమైన రాళ్ళుగా ఉన్నాయి, వాటిలో ప్రాణం ఉంది. ఒక ఆత్మ సంబంధమైన మందిరాన్ని కడతాడు ఆ సజీవమైన రాళ్ల ద్వారా. అందుకనే ప్రభువులో మనము చేస్తున్న భక్తి సజీవముగా ఉండాలి. ఎప్పుడో ప్రాచీన కాలంలో పాతిపెట్టబడినట్లుగా అలా కాకుండా, ఎప్పుడు కూడా మృతమైనదిగా కాకుండా సజీవముగా నువ్వు కలిగి ఉన్న విశ్వాసము సజీవముగా ఉండాలి. నువ్వు చేస్తున్న ప్రార్థన కావచ్చు, నీ సాక్ష్యము కావచ్చు, మరి వాక్యానుసారమైన నడత కావచ్చు, సమస్తము కూడా దేవుని ఎదుట ఎలా ఉండాలంటే సజీవముగా ఉండాలి. ఆ సజీవమైన రాళ్ళు ఆత్మ సంబంధమైన మందిరములు, ఆత్మ సంబంధమైన మందిరములు ప్రియమైన వాళ్ళారా, వాటిల్లో దేవుడు నివాసం ఉంటాడు. కావున సజీవమైన రాళ్లతో దేవుడు మిమ్మల్ని పోలుస్తున్నాడు, ప్రతి ఒక్కరిని పోలుస్తున్నాడు. ఆ రీతిగా దేవుని చూడండి, సజీవమైన రాళ్ళు ఎప్పుడు కూడా దేవుని దృష్టికి వెలగలిగినవే.
అందమైనవే, ప్రకాశించేవేనండి. ప్రకాశిస్తూ ఉంటే సజీవమైన రాళ్ళు ఎప్పుడు కూడా వెలిగించబడతా ఉంటాయి. కావున వాటిని దేవుడు అమూల్యముగా ఎంచి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.